ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి పథకాల అమలు, ఎందుకంటే గతంలో ఎన్నికలకు ముందు ఏదైతే tdp janasena బీజేపీ కూటమి మేనిఫెస్టో ఇచ్చాయో, సూపర్ సిక్స్ పథకాలు కానీ వారు ఇచ్చినటువంటి మేనిఫెస్టో కానీ, సో ఆ పథకాలకు సంబంధించి ఎప్పుడు అమలు చేస్తారు? ప్రభుత్వం ఏర్పడిన తెల్లారి నుంచే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పథకాలు ఎప్పుడు అమలు చేస్తారని చెప్పేసి ప్రతిరోజు కూడా నిత్యం ఆరోపణలు చేస్తున్న పరిస్థితి. అయితే మరి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు పథకాలు అమలు చేసింది? జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన వెంటనే ఆయన పథకాలు ఏమి అమలు చేయలే, సంవత్సరం పట్టింది మినిమం. అదేవిధంగా పెన్షన్దారులు పెన్షన్ రెండు వేల నుంచి మూడు వేలు ఆయన ఒక్కసారిగా తీసుకొని పోయిన పరిస్థితి కాదు. సంవత్సరానికి రెండు వందల యాభై కాడికి ఆయనకు దాదాపు నాలుగు సంవత్సరాలు పట్టింది మూడు వేల రూపాయలు పెన్షన్ తీసుకెళ్ళడానికి. కానీ కూటమి ప్రభుత్వం మాత్రం ప్రభుత్వం ఏర్పడిన వెంటనే మూడు వేల నుంచి నాలుగు వేలు ఒక్క సంతకంతో ఏపీ ముఖ్యమంత్రి chandrababu నాయుడు ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వాళ్ళందరూ కూడా వరాన్ని ప్రకటించారు. ప్రతి నెల ఒకటో తారీఖు రాగానే పెన్షన్దారులు పెన్షన్ అందుతూ ఉంది, వృద్ధులకి వికలాంగులకి అందరికీ కూడా పెన్షన్లు డబుల్ అయ్యాయి. మరి వారందరూ కూడా సక్రమంగా టయానికి పెన్షన్లు అందుతూ ఉన్నాయి. వాలంటీర్ల వ్యవస్థకు సంబంధించి వారి సహాయ సహకార్యాలు లేకున్నా కూడా టయానికి అందరికీ కూడా పెన్షన్ అందుతూ ఉంది. ప్రభుత్వ ఉద్యోగులకు సక్రమంగా జీతాలు పడుతున్నాయి మొదటి వారంలోనే. సరే, ఒకటో తారీఖు కొంతమంది పడి ఉండొచ్చు, శాలరీ క్రెడిట్ అవుతుంది, రెండో తారీఖు కొంతమంది, ఏదేమైనప్పటికీ వన్ వీక్ లోపే శాలరీ క్రెడిట్ అవుతున్న పరిస్థితి. అంటే ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుంది అని చెప్పేదానికి ఉదాహరణ ఇది. ఆ ప్రభుత్వంలో పనిచేసే ఉద్యోగులకు సక్రమంగా జీతాలు ఇవ్వటం, ఏదైతే ప్రభుత్వాన్ని అంటిపెట్టుకొని బతుకుతున్నటువంటి వృద్ధులు, వితంతువులకి, వికలాంగులకి సక్రమంగా ఒకటో తారీఖున పెన్షన్ ఇస్తుంది అంటే ఆ ప్రభుత్వం చిత్తశుద్ధితో పనిచేస్తుందని చెప్పాలి, ఇంకా అందులో డౌట్ లేదు. ఓ బాధ్యతాయుతంగా వ్యవహరిస్తుందని చెప్పాలి. ఇక వెల్ఫేర్ స్కీములు, ప్రభుత్వం దగ్గర ఉన్నటువంటి ఖజానాన్ని బట్టి ప్రభుత్వంలో ఎంత ఖజానా ఉంది, మరి ఆ ఖజానాని ఏ విధంగా ఉపయోగించాలి, ఖజానాని ఏ విధంగా క్రియేట్ చేయాలి, సంపద ఏ విధంగా సృష్టించాలి, పెట్టుబడులు రాబట్టి ఏ విధంగా సంపద సృష్టించాలి అనేటువంటి దాని మీద పూర్తిస్థాయి వెల్ఫేర్ స్కీములు ఇచ్చినటువంటి హామీలు ఆధారపడి ఉంటుంది. బహుశా ఈరోజు కాకపోవచ్చు, రేపు కాకపోవచ్చు. ఈ ఆగస్టు పదిహేను అన్నా క్యాంటీన్లు ఓపెన్ అన్నారు. ఆ తర్వాత మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కాస్త లేట్ అయినప్పటికీ కూడా అది కూడా ఒక నెల రోజుల్లోనే ఇంప్లిమెంట్ అయ్యేటువంటి పరిస్థితి స్పష్టంగా కనపడతా ఉన్నాయి. సో ఇంకా బడ్జెట్ కూడా ప్రవేశపెట్టిన పరిస్థితి లేదు రాష్ట్ర ఆర్థిక పరిస్థితి దృష్ట్యా. సో మెల్లమెల్లగా ఈ వెల్ఫేర్ స్కీముల్ని ప్రభుత్వం ఇవ్వాలనేటువంటి ఆలోచనలను ముందుకు కదులుతోంది. దుబారా ఖర్చుల్ని ఈ కూటమి ప్రభుత్వం పూర్తిగా పక్కన పెట్టేసింది. గత ప్రభుత్వంలో లాగా వడ్డించేవాడు మనవాడైతే ఏ బంతిలో కూర్చున్నా కూడా మనకు కావాల్సినవి వస్తాయనే చందాన సలహాదారుల రూపంలో లక్షలాది రూపాయల జీతాలు ఇవ్వటం, వాళ్ళందరూ కూడా హైదరాబాదులో, బెంగళూరులో, చెన్నైలో వారి ఇష్టానుసారంగా వారు ఉండటం, ప్రభుత్వ ప్రజాధనాన్ని లక్షలాది రూపాయలుగా సలహాదారులు జీతాలు తీసుకోవటం, కోట్లాది రూపాయలు ధనం వృధా అవటం, ఇలా ప్రతి దానికి కూడా ముఖ్యమంత్రి గారు ఐదు కిలోమీటర్ పది కిలోమీటర్ ప్రయాణం చేయాలన్నప్పుడు కూడా ఆయన హెలికాప్టర్ తప్పితే మామూలుగా కాలు కింద పెట్టిన పరిస్థితి, ఆయన కాలు తీసి కాలు వేస్తే హెలికాప్టర్లోనే వేసిన పరిస్థితి, ప్రజాధనం గత ఐదు సంవత్సరాలు ఆ విధంగా బాధ్యత లేకుండా ఖర్చు అయిపోయిన పరిస్థితి. కానీ ఇప్పుడు కొంత బాధ్యతతో కూడినటువంటి ఒక రెస్పాన్సిబిలిటీ, ఒక క్రమ పద్ధతి ఈ కూటమి ప్రభుత్వంలో. ఎందుకంటే ఇది ఒకరి ప్రభుత్వం కాదు, మూడు పార్టీల సమ్మేళనం కాబట్టి ఒకరికొకరు నొచ్చుకోకుండా, మంత్రులు కూడా వృధా ఖర్చులు చేయకుండా, ఇటు ఉప ముఖ్యమంత్రి సైతం కూడా తన ఛాంబర్లో ఉన్న ఫర్నిచర్ తానే తెచ్చుకుంటానని ప్రకటించాడు. ఎవరు కూడా దుబారా ఖర్చులు చేయకుండా ఆ ఉన్న ఖజానాన్ని ఎలా డెవలప్ చేయాలి, డెవలప్ చేసిన దాని మీద వెల్ఫేర్ స్కీమ్లు ఇవ్వాలనేటువంటి ఆలోచనలో ఈ ప్రభుత్వం ముందుకు వెళ్తుందని చెప్పడంలో ఎలాంటి సందేహం లేదు. అయితే ఇచ్చారు కాబట్టి హామీలు వెంటనే అమలు చేయాలి, అమలు చేయకపోతే రాష్ట్రపతి పాలన పెట్టాలి, రాష్ట్రంలో దమనకాండ జరుగుతూ ఉంది, మా కార్యకర్తల మీద దాడులు జరుగుతూ ఉన్నాయి, హత్యా రాజకీయాలు జరుగుతూ ఉన్నాయని చెప్పేసి ysrcp కూటమి ప్రభుత్వం ఏర్పడిన దగ్గర నుంచి కూడా పెద్ద ఎత్తున ఆరోపణ చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఏదేమైనప్పటికీ కూడా సంపద సృష్టి కోసం అసలు పవన్ బాబు ప్రణాళికలు ఏంటి అనే అంశాలు చర్చిద్దాం. సంపదని ఏ విధంగా సృష్టిస్తారు, ఇదే ఇవాల్టి హాట్ టాపిక్. ఈ హాట్ టాపిక్లో మనతో పాల్గొనడం కోసం సెంగళూరు వెంకటేష్ గారు, రాజకీయ విశ్లేషకులు, అదేవిధంగా సుప్రీంకోర్టు అడ్వకేట్ మనతోటి స్టూడియోలో అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా చీకటి వంశీదీప్ గారు, Janasena party central Andhra zone committee convener మనతోటి జూమ్ కాల్ అందుబాటులో ఉన్నారు. అదేవిధంగా బత్తుల రాము గారు, telugudesam పార్టీ మాజీ రాజోలు ఇన్ఛార్జ్, మరికొద్దిసేపట్లో వారు కూడా మనతోటి జూమ్ కాల్లో జాయిన్ అవుతారు. రైట్, ముందుగా వంశీదీప్ గారితో మాట్లాడదాం. Janasena party central central Andhra zone convener Vamsi గారు, గుడ్ మార్నింగ్ అండి.
Sir very good morning Brahmanaidu గారు, మీకు అదేవిధంగా ప్రైమ్ నైన్ వీక్షకులకు, యాజమాన్యానికి, అదేవిధంగా ప్యానెల్లో ఉన్న వెంకటేష్ గారికి అందరికి కూడాను శుభోదయం అండి. Very good morning sir.
ఎప్పుడు ఈ సంపద సృష్టి, సరే ప్రభుత్వం చెప్తా ఉంది, ప్రభుత్వంలోని మంత్రులు చెప్తా ఉన్నారు, రాష్ట్ర ఆర్థిక పరిస్థితి గురించి పెద్ద పెద్ద నిపుణులు చెప్తా ఉన్నారు. అయినప్పటికీ కూడా మెల్లమెల్లగా ఒక్కొక్క మెట్టు ఒక్కొక్క మెట్టు ఎక్కుతూ వెళ్ళాలనేటువంటిది ఈ ప్రభుత్వం, ఈ కూటమి ప్రభుత్వం లక్ష్యంగా కనపడతా ఉంది ఇచ్చిన హామీలు. అయితే ఆర్థిక పరిస్థితి బాగున్నా బాగలేకపోయినా ఏదేమైనా కూడా ఇచ్చిన హామీలు అమలు చేయటం అయితే ప్రభుత్వం బాధ్యత. ఇచ్చిన హామీలు అమలు చేయకపోతే ప్రశ్నించడం అనేది ప్రతిపక్ష హోదా లేకపోయినప్పటికీ కూడా ఇంకా ప్రతిపక్షంగా ఉన్నారు కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క బాధ్యత. సో మరి ఎప్పుడు ఈ వెల్ఫేర్ స్కీమ్లు అన్నీ కూడా అమలయ్యేటువంటి అవకాశం ఉంటుంది? అసలు వీటి ఊసే లేని పరిస్థితి కూడా కొన్ని కొన్ని స్కీమ్ల గురించి ఇంకా ఆలోచించిన పరిస్థితి కూడా కనపడుతుంది, డిస్కషన్స్ కూడా రాని పరిస్థితి.
బ్రహ్మనాయుడు గారు, ముందుగా ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే ఈ రోజున మీరే అన్నారు ప్రతిపక్ష హోదా కూడా లేనటువంటి ఒక రాజకీయ పార్టీ అయినప్పటికీ గతంలో ఐదు సంవత్సరాల పాటు రాష్ట్రాన్ని పాలించినటువంటి పార్టీగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యొక్క ఏదైతే మనం ఐదు సంవత్సరాల పాలన మనం పరిగణలో తీసుకుంటే రాష్ట్రాన్ని పూర్తి స్థాయిలో అంటే రెండు వేల పద్నాలుగో సంవత్సరంలో రాష్ట్రాన్ని ఏ విధంగా అయితే అతి దుర్మార్గంగా అత్యంత పాశవికంగా రాష్ట్రాన్ని విభజించినటువంటి ఈ కొత్తగా ఏర్పడినటువంటి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ఆ రోజున ముఖ్యమంత్రిగా బాధ్యతలు స్వీకరించిన chandrababu నాయుడు గారి నాయకత్వంలో అమరావతి అనేటువంటి ఒక ప్రాంతాన్ని మనం ఏర్పాటు చేసుకుని అమరావతి ప్రాంతంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయ రాజధానిగా, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతి ప్రాంతాన్ని మనం ఆ రోజు ఏర్పాటు చేయటం అని చెప్పి అసెంబ్లీలో సాక్షిగా ఆ రోజు ప్రతిపక్ష హోదాలో ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్ష నాయకుడిగా ఆయన కూడా ఒప్పుకున్నారు. ఆయన మాట తప్పను మడం తప్పను అని జగన్మోహన్ రెడ్డి గారు. అటువంటి పరిస్థితుల్లో chandrababu నాయుడు గారి నాయకత్వంలో రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి పంతొమ్మిదవ సంవత్సరం వరకు కూడాను రాష్ట్రంలో పాలన చాలా చక్కగా సాగింది, చాలా సజావుగా జరిగింది. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు నిరంకుశమైనటువంటి ప్రభుత్వం ఏదైతే అధికారంలోకి వచ్చిందో అమరావతి అనేటువంటి రాష్ట్రానికి రాజధాని లేకుండా అమరావతి ప్రాంత రైతుల్ని అదేవిధంగా రాష్ట్ర ప్రజలందరినీ కూడాను ఒక రకమైనటువంటి ఫోబియాలకు తీసుకెళ్ళినటువంటి ప్రభుత్వం, ఒక రకమైనటువంటి ఫోబియాలకు తీసుకెళ్ళిన ఒక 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 డైలమా కండిషన్ లోకి రాష్ట్ర ప్రజలందరినీ కూడా తీసుకెళ్ళినటువంటి ఘనత కూడా జగన్మోహన్ రెడ్డి గారికి, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుందండి. అంత దారుణమైన పరిస్థితుల్లో రాష్ట్రంలో ఉన్నటువంటి వనరులు మనం మరి మరీ మరీ ముఖ్యంగా, ఎందుకంటే మీరు నేను ఏదైతే మీరు అడిగినటువంటి దీనిలో ఒక విషయం ముందు నేను కొంచెం మీకు చెప్పాలి.
అవును
రాష్ట్రం యొక్క ఆర్థిక పరిస్థితి, రాష్ట్ర గత ప్రభుత్వం చేసినటువంటి అరాచకాలు ఏదైతే శాండ్ అవ్వచ్చు, మైనింగ్ అవ్వచ్చు, ఏదా లేకపోతే మద్యం అవ్వచ్చు, మద్యం మాఫియా అవ్వచ్చు, బియ్యం అవ్వచ్చు, ఎక్కడ పట్టిన రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని రకాల వ్యవస్థల్లో అన్ని చోట్ల కూడాను జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఉన్నటువంటి అన్ని విభాగాలు కూడాను దారుణమైనటువంటి ఏదైతే అవినీతితో కూరుకుపోయి పెరిగిపోయింది. ఎక్కడ చూసినా కూడా కబ్జా ఆంధ్రప్రదేశ్ అండి. ఈ రోజున మాకు ఈ రోజున janasena పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఈ రోజున ఏం చేసామండి, ప్రజా దర్బార్ janasena పార్టీ కార్యాలయం దగ్గర, ప్రధాన కార్యాలయం దగ్గర ప్రజా దర్బార్ కార్యక్రమం ఏర్పాటు చేసి janasena ప్రజా దర్బార్. ఆ కార్యక్రమానికి ఎంతో మంది అంటే వినతులు అందించేటువంటి ప్రజలు స్వచ్ఛందంగా వచ్చేసి మా స్థలాలను కబ్జా చేశారు, మా పొలాలను కబ్జా చేశారు, మమ్మల్ని ఈ విధంగా బ్లాక్ మెయిల్ చేస్తున్నారు, మమ్మల్ని ఈ విధంగా భయోత్పాతానికి గురి చేస్తున్నారు అంటే రాష్ట్ర ప్రజలందరూ కూడా అత్యాచారాలు, హత్యలు, మానభంగాలు రాష్ట్రంలో ఒకటి అన్ని రకాలుగా ప్రజలందరినీ కూడా అతి దుర్మార్గంగా పాశవికంగా పాలించినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి దక్కుతుందండి. ఇవి ఇది ఇది ఈ విధంగా ఉన్నటువంటి పాలనా వ్యవహారాలను తీసి పక్కన పెడితే ఏదైతే వ్యవస్థలను చిన్నాభిన్నం చేసి అభివృద్ధి అనేది ఏమాత్రం లేకుండా రాష్ట్రానికి కాదండి ఏ జాతికైనా సరే అభివృద్ధి సంక్షేమం రెండు రెండు కళ్ళు అండి. అభివృద్ధి ఖచ్చితంగా ఉండాల్సిందే, సంక్షేమం ఖచ్చితంగా ఉండాల్సిందే. జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలు ముసుగులో సంక్షేమం అన్న చేశాడంటే ఆ సంక్షేమం కూడా తన జోబుల్లో, తన పార్టీకి సంబంధించిన నాయకుల జేబుల్లోకి వెళ్లే విధంగా అతి పెద్ద కుట్రకు పాల్పడ్డాడండి. రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే జగనన్న కాలనీలు, టిడ్కో గృహాలు అనే పేరుతోటి ఏదైతే రాష్ట్రంలో ప్రజల సొమ్ముని ముప్పై రెండు వేల కోట్ల ప్రజాధనాన్ని లూటీ చేశాడో, ఎంతో దుర్మార్గంగా లూటీ చేశాడు. అవన్నీ కూడాను అటువంటి అటు అవన్నీ కూడా బట్టబయలు చేస్తాం అతి త్వరలో. అదేవిధంగా వాటి ద్వారా అటువంటి దుబారా ఖర్చులు ఏవైతే ఉన్నాయో వారి జేబుల్లో నింపే సొమ్మును బ్రహ్మనాయుడు గారు కొత్తగా అభివృద్ధి అని అంటే ఖచ్చితంగా మేము రాజధాని నిర్మిస్తాం, ఖచ్చితంగా మేము పోలవరం పూర్తి చేస్తాం, రాష్ట్రానికి సంబంధించినటువంటి కొత్త ప్రాజెక్టులను తీసుకొస్తాం, ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తాం. వాటితో భాగంగా ఏదైతే ఈ దుబారా ఖర్చులు అని చెప్పేసి మనం చెప్పుకుంటున్నామో రాష్ట్రాన్ని లూటీ చేసి తమ ఖాతాలోకి
అంటే ఇక్కడ ఒకటండి, కల్పిస్తారు కల్పించరు అని చెప్పేసి ఎవరు అంటం లేదు. అయితే మాకు ఇప్పటికిప్పటికే కావాలి అని చెప్పేసి ysrcp పెద్ద ఎత్తున అడుగుతూ ఉంది కదా.
ఖచ్చితంగా సార్ మేము అధికారంలోకి వచ్చిన తొలి జగన్మోహన్ రెడ్డి ఇందాక మీరే చెప్పుకొచ్చారు, జగన్మోహన్ రెడ్డి గారు ఏదైతే వృద్ధులకు మేము వృద్ధాప్య పింఛన్ అని చెప్పాడు, రెండు వేల ఏడు వందల యాభై, మూడు వేలు, మూడు వేల రెండు వందల యాభై ఇలా చేసుకుంటూ ఇన్ని ఐదు సంవత్సరాల పాటు చేసుకుంటూ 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 వచ్చి ప్రజలను ఆ రోజున కూడాను మభ్యపెట్టి మోసం చేసి ప్రజల వృద్ధుల నోట్లో కూడా మట్టి కొట్టినటువంటి ఘనాపాటి మన జగన్మోహన్ రెడ్డి. ఈ రోజున కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన మొదటి నెలలోనే అరవై నాలుగు లక్షల మంది లబ్ధిదారులకు జన ఏ ప్రతి నెల ఒకటో తారీఖున రెండు వేల ఏడు వందల ముప్పై కోట్ల రూపాయలు ఖచ్చితంగా వారి చేతుల్లోకి వెళ్ళి మా ప్రజాప్రతినిధులు, మా నాయకులు, కూటమి నాయకులు, కూటమి ఎమ్మెల్యేలు, కూటమి ప్రజాప్రతినిధులు ప్రతి ఒక్క గృహానికి వెళ్ళి వారి చేతులకు స్వయాన అందించేటటువంటి కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా మొన్న ఆగస్టు ఒకటో తారీఖు రెండోసారి కూడా పూర్తి చేయడం జరిగింది. ఖచ్చితంగా మేము ఏదైతే ఎన్నికల హామీలు ఇచ్చామో ప్రజలందరూ కూడా మంచి సంక్షేమాన్ని, మంచి అభివృద్ధిని అందిస్తామని చెప్పేసి మేము మళ్ళా మళ్ళా చెప్తున్నాం సార్. ఎంత దారుణమైనటువంటి పాలన సార్, ఎంత దారుణమైనటువంటి ప్రభుత్వం అని అంటే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు రాష్ట్రంలో ఒక్క ఒక ఒక్క ఒక్క ఇప్పుడు మనం పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారిని చూస్తూ ఉన్నామండి. పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి గారు అంటే ఒక సబ్ కలెక్టర్ ఆఫీసును కూడా తన భూభాగవతం బయటపడిద్దనే ఉద్దేశంతో అక్కడ ఉన్నటువంటి పత్రాలని కూడా తారుమారు చేసే క్రమంలో భాగంగా వారు ఆఫీసులు కూడా దగ్గర ప్రభుత్వ కార్యాలయాల్ని, ప్రభుత్వ భవనాలను కూడా తగలబెడుతున్నారంటే ఎంత దారుణమైనటువంటి పరిస్థితిలో ఈ రాష్ట్రం ఉంది. అంటే వారికి అధికారం లేకపోతే ఈ విధమైనటువంటి ఉన్మాదానికి పాల్పడుతున్నారంటే ఆ రోజున ఐదు సంవత్సరాలు ఏ విధమైనటువంటి ఉన్మాదానికి పాల్పడ్డారో రాష్ట్ర ప్రజలందరూ కూడా ఈ రోజు చూస్తూ ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో జరిగినటువంటి అవినీతి అరాచకాలను మేము ఖచ్చితంగా కట్టడి చేస్తామండి. మేము ఒకటే చెప్తున్నాం సార్, ఖచ్చితంగా ఇది ప్రజా పక్షపాత ప్రభుత్వం, రైతు పక్షపాత ప్రభుత్వం, మహిళా పక్షపాత ప్రభుత్వం. మహిళలకు, రైతులకు, విద్యార్థులకు, అదేవిధంగా యువత యువకులకు, నిరుద్యోగులకు ఎవరికైనా సరే మేము ఇచ్చినటువంటి ప్రతి హామీని ఖచ్చితంగా అమలు చేసి తీరతాం, అమలు చేసి చూపిస్తాం. ఎందుకంటే మాకు చిత్తశుద్ధి ఉంది. మా రాష్ట్రం పట్ల, మా ప్రజల పట్ల, మమ్మల్ని ఎన్నుకున్న ప్రజా ప్రజల పట్ల మేము ఖచ్చితంగా వారి కోసం మేము నిలబడతాం, వారి కోసం మేము పోరాడతాం. వారికి చేయాల్సినటువంటి అన్ని రకాల సంక్షేమ అభివృద్ధి ఫలాలను మేము అందిస్తాం సార్. వారిలాగా మేము దోచుకోవటం అనేది రాష్ట్రం రాలేదండి ఈ రాష్ట్రంలోకి. మేము ఖచ్చితంగా ఈ వ్యవస్థలన్నింటినీ కూడా, చిన్న భిన్నమైనటువంటి ఈ వ్యవస్థలన్నింటినీ కూడా సక్రమంగా ముందు స్టెబిలైజ్ చేయడానికి it will take time అండి. ఎందుకంటే రాష్ట్రం పదిహేను లక్షల కోట్ల అప్పుల్లోకి తీసుకెళ్ళాడు ఈ ఘనపాటి ఈ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళు దాన్ని మనం స్టెబిలైజ్ చేయడానికి it will take time. ఒక్కొక్క పథకాన్ని మేము రేపు ఆగస్టు పదిహేనవ తారీఖున మేము ఎన్టీఆర్ ఏదైతే మనం ఈ రోజున రేపు ఆగస్టు పదిహేనవ తారీఖు నుండి మనం అమ్మ అవును సార్ అవును అది స్టార్ట్ చేస్తున్నాం.
అన్నా అన్నా క్యాంటీన్లు.
అదే విధంగా మహిళలకు ఏదైతే ఉచిత బస్సు అని అన్నాం, ఖచ్చితంగా మహిళలందరికీ కూడాను ఆ దానికి సంబంధించిన ఏదైతే ఉంటుందో దాన్ని కూడాను అతి త్వరలో పన్నెండవ తారీఖున మన మంత్రివర్యులు మంత్రివర్గ సమావేశంలో వీరు కూడా ముఖ్యమంత్రి గారితో చర్చించిన తర్వాత దానికి సంబంధించినవి కూడాను రిలీజ్ చేస్తారండి. ఖచ్చితంగా మహిళలకే కాదండి, రాష్ట్రంలో ఉన్న యువతి యువకులకు అందరూ కూడాను ప్రశాంతంగా ఉండొచ్చు. అందరికి కూడాను ఖచ్చితంగా మేము తీసుకొచ్చే పరిస్థితిని మేము మీరు.